హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి త్రీ డేస్ కొంచెం కొంచెంగా షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా మీకు, రాగులు, జొన్నలు, సజ్జలు అవి ఎండబెట్టేసి రవ్వలాగా చేసేసాను. దాంతో జావ చూపిస్తా అని చెప్పాను కదా, చాలామంది చూపించండి అని చెప్పారు. ఆల్రెడీ నేను రాగి జావ ప్లెయిన్గా చాలాసార్లు చూపించానండి. వాళ్ళు మన కింద వీడియోస్లో ఉంటే చూడండి, వీలుంటే నేను ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేదంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను టూ డేస్కి ఒకసారి వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, దాంట్లో అయితే పెట్టేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి. ఇదైతే మామూలుగా మీరు జొన్నలు, రాగులు, సజ్జలు దొరికితే కొర్రలు ఇవి కూడా తీసుకొని బాగా ఎండబెట్టేసి మళ్ళీ ఒకసారి చూడని వాళ్ళు చెప్తున్నాను, నీట్గా శుభ్రం చేసేసుకొని ఓపికన్న వాళ్ళైతే బాగా కడిగి ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లు పట్టించుకోండి రవ్వ. నేనైతే మిక్సీకే వేసాను. వేసిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది ఈజీగా. మార్నింగ్ అలాగే నైట్ తాగడానికి కానీ తినడానికి కానీ కర్రీ వేసుకుని కూడా తినొచ్చు కొంచెం గట్టిగా చేస్తే. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకొని గిన్నెలో వేసుకోవాలి ఈ రవ్వని. దాంట్లో ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్, అంటే మీరు తినగలిగినంత వేసుకోండి టేస్ట్కి సరిపడా. అలాగే వాటర్ వచ్చేసి ఒక టీ గ్లాస్కి three and half four glasses అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేసేస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోద్ది, తర్వాత మనం మజ్జిగ వేసినప్పుడు ఇంకా పలచగా అయిపోద్ది, టేస్ట్ కూడా అంత బాగోదు. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కనుక చేసుకోండి. ఎలాగో మిక్సీ చేసాం కాబట్టి అక్కడక్కడ రవ్వలాగా పిండిలాగానే అవుతుంది, అది ఈజీగా ఉడికిపోయిద్ది. ఒకవేళ కొంచెం ఎక్కువ లావుగా చేసి మీరు మిల్లు పట్టుకునేటప్పుడు కొంచెం రవ్వలాగా లావుగా ఎక్కువ పట్టిస్తే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ వేసి మెత్తగా ఉడికించుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇది మిక్సీలో చేసింది కాబట్టి మీకు చూపించాను కదా ఎలా ఉందనేసి. చాలా తొందరగా ఉడికిపోతుంది. మనం ఇది స్టవ్ మీద పెట్టినప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్, వాటరు, రవ్వ ఇవన్నీ వేసి బాగా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. లేదంటే గట్టిగా ఉండలు కట్టిపోతుంది అనమాట కింద. ఒక్కసారి మనకి ఇలా మరగడం స్టార్ట్ అయింది అంటే ఇంకప్పుడు ఒకసారి బాగా రౌండ్గా మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టేసి స్లోగా అదే కుక్ అవుతుంది, ఇంకా మెత్తగా అయిపోద్ది అనమాట. మనం చూస్తేనే అర్థమైపోద్ది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే చేత్తో కానీ టచ్ చేసి చూసుకోవచ్చు, ఉలికి అంటే సారీ ఉడికిందా అది పలుకుందా అని. నేనైతే రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకు అర్థమైపోద్ది. ఇలా బాగా పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లో పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లేదంటే మజ్జిగలో అయినా మీరు ఒక డబ్బాలో మజ్జిగ చేసేసుకొని మజ్జిగైనా డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను పెరుగు వేస్తున్నాను. మజ్జిగ చేసే డబ్బా అయితే ఇంకా నా దగ్గర లేదు, గిన్నెలల్లో ఉందన్నమాట, ప్రస్తుతానికి లేదు. వేసిన తర్వాత బాగా మిక్స్ చేశాను గరిటెతోటి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేశాను.
ఇది మాత్రం నేను చప్పగానే తాగుతాను కొంచెం. మీకు ఒకవేళ ఉప్పు కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే పెరుగు వేస్తున్నా ఎక్స్ట్రా వాటర్ వేస్తున్నాం కాబట్టి టేస్ట్ చెక్ చేసుకొని తాగొచ్చు. మెయిన్గా ఏంటంటే టేస్ట్ ఉండాలంటే ఇది దీంట్లో బాగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు కానీ మజ్జిగ కానీ పాలు కానీ యాడ్ చేసుకోండి. కొంచెం మీరు గట్టిగా తినాలి అనుకుంటే, కొంచెం అన్నంకి బదులుగా తీసుకోవాలనుకుంటే కనుక కొంచెం గట్టిగా వండుకోండి. ఇంకొంచెం వాటర్ తగ్గించేసి బాగా మెత్తగా చేసేసి కొంచెం ముద్దలాగా వస్తుంది అనమాట. అలా వండుకుంటే మన ఆకుకూరలు కానీ ఏ కర్రీ అయినా వేసుకొని వండుకోవచ్చు, తినేసేయచ్చు. ఇంకా ప్రస్తుతానికైతే నేను ఇలా చేసి తాగాను. ఇది వాటర్ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ అవుతుంది మనకి కరెక్ట్గా మెజర్ చేసుకుంటే. ఇక్కడ వచ్చి నేను ఉగాది పండుగ రోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట నైట్. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ. లైట్ కొంచెం డల్గా ఉంది, చికెన్ ఫ్రై చేస్తున్నాను. అందులో మార్నింగ్ గారెలు చేశాను అనమాట. దాంట్లో కొంచెం ఆయిల్ ఉంది, కొంచెమేం కాదు కొంచెం ఎక్కువగానే ఉంది. ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎక్కువ అనిపించింది నాకు, ఇంకా పర్లేదు ఎందుకంటే పచ్చడి టైప్లో వచ్చిందనమాట. ఇంకా ఆయిల్లో బాగా ఎట్లాగో చేసాం కదా, మళ్ళీ ఆయిల్ తీసి ఏం యూజ్ చేస్తాను వేరే దానికి అనేసి ఇంకా అట్లనే ఉంచేసి బాగా రెడ్గా ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేశాను గట్టిగా. ముక్క గట్టిగా అవుతుంది, క్రిస్పీగా అవుతుంది. ఇంకొంచెం మనం కారం ఉప్పు చూసుకొని కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే కొంచెం నిమ్మకాయ పిండితే చికెన్ పచ్చడిలానే అయిపోద్ది. చాలా సింపుల్. ఇది ధనియాల పొడి వేశాను. అన్నీ ఒకేసారి వేయకుండా వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. కొన్ని అంటే ఏ ఒక్కొక్క వంటకి ఒక ఆకుకూరకైనా వెజ్కైనా నాన్ వెజ్కైనా ఏది ఎప్పుడు వేస్తే బాగుంటుందో అప్పుడు వేస్తేనే మనకి టేస్ట్ కానీ కుక్ అవ్వడం కానీ తొందరగా కానీ ఈజీగా అట్లా ఉంటుంది అనమాట. అన్నీ ఒకేసారి వేసేస్తే అసలు టేస్ట్ తెలీదు. ఒకవేళ అలా వండుకోవాలనుకుంటే కనుక కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి. మనం చికెన్ ఏదన్నా కొంచెం గ్రేవీ లాగా చేయాలనుకుంటే అన్నీ మిక్స్ చేసి పెట్టుకొని మ్యారినేట్ చేసి చేసుకోవచ్చు. ఫిష్ కూడా అన్నీ కలిపేసి చేసుకోవచ్చు. కొన్ని మాత్రం అది స్టెప్ బై స్టెప్ వేసుకుంటేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇంక ఇది నిన్నైతే మా ఇల్లు షిఫ్ట్ అవుదాం అనుకున్నాం కదా, ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆన్లైన్లో ఖమ్మం నుండే ఇక్కడ నుంచే మాట్లాడుకొని వెళ్దాం అనేసి పిలిపించాము. అతను వచ్చేసాడనమాట. ఏమేమి సామాన్లు ఉన్నాయో లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్ళారు చూసుకొని. ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాం మేమైతే, మ్యాక్సిమం ట్వంటీ థర్డ్ అనుకుంటున్నాము. అడ్వాన్స్ కూడా వేసేసామన్నమాట. ఇంకా మెయిన్ మెయిన్ సామాన్లు ఏమున్నాయో పెద్దవైతే అవి కౌంట్ చేసుకుంటారు, ఇక చిన్నవైతే పెద్దగా ఏమంత పట్టించుకోరంట, బాక్సెస్ కౌంట్ చేసుకుంటారు. మనం ఒక ప్యాకేజ్ లాగా మాట్లాడుకోవాలి దీన్ని. మేము అక్కడ నుంచి వచ్చేటప్పుడు నైన్టీన్ థౌజండ్ తీసుకుండు, two thousand G nineteen thousand తీసుకున్నారనమాట. ఇప్పుడు మాకు చందన్నయ్య వాళ్ళకి. ఇంకా ఫైనల్గా బండి ఉంది బయట. ఇంక ఇక్కడేమో కూలరు, ఒక A C, geyser, fridge, washing machine, bed, divan cot.
ఇవైతే పెద్ద సామాన్లు, ఇంకా చిన్న చిన్నవి అయితే ఇంకా అవి లేదులేండి, అలా ఎలాగైనా మనం డబ్బాలు కౌంట్ వస్తాయి అంట అవి. మొత్తానికైతే ఈరోజు మాట్లాడి అడ్వాన్స్ అయితే ఇచ్చేసాము. మళ్ళీ ఆ రోజు మళ్ళీ బిజీగా ఉంటే తర్వాత మనకి కుదరదు కదా. ఇక్కడ డేట్ అయ్యి ఆల్రెడీ అయిపోతుంది. పిల్లలకేమో ట్వంటీ సెకండ్కి ఎగ్జామ్స్ అయితే అయిపోతున్నాయి. ట్వంటీ థర్డ్ అయితే షిఫ్టింగ్ పెట్టుకుందాం అనుకున్నాను, చూడాలి. ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే నేను చాలా రోజులు అయిపోయింది బాదం పాలు చేసి, కాకపోతే వీడియో పోస్ట్ చేయడానికి ఎడిటింగ్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. వేరే వీడియోస్ ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ ఎడిటింగ్ చేయడం అవ్వట్లేదు. రెగ్యులర్గా మాత్రం maa palle vantalu పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఈ బాదం పప్పు అయితే నేను నైట్ నానబెట్టాను. ఒకవేళ మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే వేడి నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పాలు వేసి పేస్ట్ చేసుకోండి. బాదం పేస్ట్ లాగా అవుతుంది. ఇంకొంచెం చిక్కగా ఉండాలి, ఫ్లేవర్ బాగుండాలి అనేసి నేను కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా మనం ఫ్రూట్ సలాడ్ చేసుకునేది, అదొక టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇది కార్న్ఫ్లోర్ కదా, కొంచెం కింద పడినా మొత్తం ఇట్లా చింది మొత్తం పడిపోద్ది అనమాట. మన గోధుమ పిండిలాగా మైదా అలాగా ఎక్కడేస్తే అక్కడే ఉండదు, మొత్తం చుట్టుపక్కల మొత్తం చిందుతుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఇది వేసుకున్న తర్వాత ఇది దీంట్లో మనం ఏ ఫ్లేవర్ వేయాల్సిన అవసరం లేదు. మేము తీసుకుంది వెనీలా ఫ్లేవర్ అనమాట, ఇంకా దాంట్లోనే ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకొని లేదంటే పాలైనా వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. పాలు కూడా ఆల్రెడీ నేను హాఫ్ లీటర్ పాలు ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకున్నాను. మనకి ఇవి క్రీమ్ ఎక్కువ ఉంటుంది కదా గేదె పాలల్లో, అట్లా. ఇదైతే పేస్ట్ అయిపోయింది చూడండి. బాగా మరిగించేసాను అనమాట పాలనైతే. టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా మరిగించాలి. మనకి బయట అయితే వాటర్ వాటర్గా ఉంటాయి, కాకపోతే చల్లగా ఉంటాయి, స్వీట్ ఎక్కువ వేస్తారు పంచదార, కానీ చిక్కగా అయితే ఉండవు నాకు తెలిసి. దానికోసమే మనకి ఎక్కువ కార్న్ఫ్లోర్ కానీ లేదంటే కస్టర్డ్ పౌడర్ కానీ మిక్స్ చేస్తారు వాళ్ళు. బాదం చాలా తక్కువ వేస్తారు. మనం ఇంట్లో చేసుకుంటే మనకు కావాల్సిన అట్లా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కానీ చిక్కగా కానీ ఎలాగైనా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. పాలు మరిగేటప్పుడు మనం బాదం పేస్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసి ఇది కొద్దిసేపు బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం వాటర్ పాలు మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ వేసేసుకోవాలి. ఇంకా చక్కగా తిక్కుగా అయిపోద్ది అనమాట. పైన కట్ చేసి ఒక గ్లాస్లో వేసుకొని చల్లగా తాగాలనుకున్న వాళ్ళు చల్లగా తాగొచ్చు. నాకైతే బాదం పాలు వేడిగా ఇష్టమే, చల్లగా కూడా ఇష్టమే. సీజన్ బట్టి అనమాట. చలికాలం వర్షాకాలం అయితే వేడి వేడిగా తాగుతాము. ఈ ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్లగా తాగుతాము. చాలా సింపుల్. ఒకరోజు చేసుకొని రెండు రోజులు కూడా తాగొచ్చు. మన ఏదైనా బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు, ఏదైనా బాటిల్లో అలా వేసుకొని. మరీ ఎక్కువ రోజులు ఉంటే అంత టేస్ట్ ఉండదు, ఇంకా బయట ఉన్నట్టే ఉంటాయి అనమాట. నిజంగా మనం అచ్చం అదే ఫ్లేవర్లో తాగాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకొని తాగడమే, కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. చూడండి మీగడ పైన ఇట్లా ఫామ్ అయింది. ఇది కాసేపు కూల్ అవ్వనిచ్చాను. ఫైనల్గా అయితే షుగర్ వేసాను. ఇందాక షుగర్ వేయడం మర్చిపోయాను.
ఫోర్ స్పూన్స్ వేసాను. టూ గ్లాసెస్ అవుతాయి, ఒక్కొక్క గ్లాస్కి టూ స్పూన్స్ అయితే సరిపోతుంది ఈజీగా. అంటే పాలు ఉంటుంది, కస్టర్డ్ పౌడర్ కూడా స్వీట్గానే ఉంటుంది, ఎందుకంటే దాంట్లో మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, తీయగానే ఉంటుంది అది. బాదం కూడా తీయగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయద్దు, టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఆల్రెడీ మన వెజ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చాలా వన్ ఇయర్ అవుతుంది దాదాపుగా. కావాలంటే చూడండి. ఏం లేదండి, మనం పాల పొడి, పంచదార పొడి, కార్న్ఫ్లోరు ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని లైట్గా వెనీలా ఎసెన్సీ వేసుకొని మనం మిక్సీ చేసేసుకోవడమే వాటన్నిటిని కలిపి. అదే కస్టర్డ్ పౌడరు. కలర్ రావాలంటే కొంచెం లైట్గా ఒక two three drops food colour వేసేసుకోండి. ఇంకా స్టోర్ చేసుకొని మనం డబ్బాలు పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సమ్మర్ అనే కాదు ఏ సీజన్లో అయినా పాలల్లో మిక్స్ చేసుకొని కూడా తాగొచ్చు. సేమ్ బాదం పాలు ఆ టేస్ట్ లాగా ఉంటుంది అనమాట. నేనైతే చిక్కగా చేశాను. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇచ్చేసి ఇంకా మేము కూడా తాగాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొంచెం కూల్ వాటర్, అది కూల్గా ఉన్న పాలు కానీ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కట్ చేసిన బాదం పప్పుతోటి గార్నిష్ చేసేసుకొని తాగడమే. ఫైనల్గా అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు. రెడీ అయిపోయింది. దీవెన ఆల్రెడీ కొన్ని తాగేసింది సగం, ఫాస్ట్ ఫాస్ట్గా చల్లగా ఉందనేసి. సమ్మర్ కదా, ఏదైనా ఫ్రూట్స్ కానీ ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ ఫాస్ట్గానే తినేస్తారనమాట మా పిల్లలు. Thank you.